గొట్టా ఊరు ఆరాధ్య దైవము గొట్ట పోలమ్మ దేవి. చుట్టుపక్కల ప్రాంతాల వారు ఆ గుడి ముందు నుంచి వెళ్ళిన వాహనాలు తప్పనిసరిగా ఆపి పోలమ్మ తల్లిని దర్శించుకొని వెళ్తారు. గొట్టా బ్యారేజు కట్టినప్పుడు కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అప్పుడు గొట్ట పోలమ్మ తల్లిని మొక్కుకోవడం వలన బ్యారేజీ పనులు సక్రమంగా జరిగినవి అని ఆ ప్రాంత వాసులు చెబుతున్నారు. గొట్టా బ్యారేజుని ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో వంశధార నదిపై నిర్మించారు. ఈ ప్రాజెక్టులో వ్యవసాయ ప్రాంతాలకు సేవలందించే కుడి ప్రధాన కాలువ మరియు ఎడమ ప్రధాన కాలువలు ఉన్నాయి. ఈ బ్యారేజ్ సుమారు దాదాపు రెండు పాయింట్ నలభై ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు ప్రాంతాన్ని సేవలందిస్తున్నాయి. ప్రయోజనం: వ్యవసాయ భూములకు నీటి సరఫరా చేయడానికి మరియు తాగునీటి కోసము ఈ బ్యారేజ్ నిర్మించారు. వంశధార నది ఒరిస్సా రాష్ట్రములో నియమగిరి పర్వత ప్రాంతంలో పుట్టింది. మొత్తం రెండు వందల డెబ్బై కిలోమీటర్ల పొడవైన పొడవున ప్రవహిస్తున్నది. ఇందులో నూట యాభై కిలోమీటర్లు ఒరిస్సా రాష్ట్రంలోనే ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ప్రవహించి కళింగపట్నం అనే చోట బ్రం బంగాళాఖాతంలో కలుస్తున్నది. వంశధార నదిపై కట్టించబడిన ఒకే ఒక్క ఆనకట్టు గొట్టా బ్యారేజ్. వరదలు వచ్చినప్పుడు గొట్టా బ్యారేజ్ వద్ద ఉన్న ఇరవై రెండు గేటులను మూడు మీటర్ల ఎత్తుకు తెరుస్తారు. కుడి మరియు ఎడమ ప్రధాన కాలువ ద్వారా నీటి సరఫరా కూడా నిలిపి వేయబడుతుంది. వంశధార కుడి ప్రధాన కాలువ ద్వారా Hiramandlam, ఎల్లన్నపేట, సరుబుజ్జిలి, ఆమదాలవలస, బోర్జ, శ్రీకాకుళం రూరల్ మండలాలకు సాగునీరు అందుతున్నది. వంశధార ఎడమ ప్రధాన కాలువ ద్వారా Hiramandlam, బుడితి, సారవకోట, నర్సన్నపేట, నిమ్మాడ, పోలాకి, కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, టెక్కలి, నందిగామ, మెలియాపుట్టి, పాతపట్నం, పలాస, వజ్రపు కొత్తూరు, సోంపేట, కవిటి, కంచిలి, మందస, ఇచ్చాపురం మండలాలకు సాగునీరు అందుతున్నది. మెయిన్ ఈ ప్రాజెక్టు వ్యవసాయ మరియు తాగునీటి కోసము శ్రీకాకుళం రైతులకు వెన్నెముక లాంటిది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఎడమ ప్రధాన కాలువ. ఈ కాలువ మెయిన్ సుమారుగా పంతొమ్మిది మండలాల వరకు ఈ ఈ నీరు వెళుతున్నది. పంతొమ్మిది మండలాలకు కూడా వ్యవసాయ మరియు తాగునీటికి ఈ కాలువ ఉపయోగపడుతున్నది.